మినరల్స్ అనేవి అన్నీ కలిసినప్పుడు ఒక రాయి అనేది ఏర్పడుతుంది. ఇది ఒక గ్రనైట్ రాయి. ఈ గ్రనైట్ రాయి అనేది మినరల్స్ని ఎలా ఉంటుందో చూడండి. ఇవన్నీ తెల్ల తెల్లగా అవుపడదంతా మినరల్. దీనిపైన మొర ఉంది, మొరం కింద ఒక ఫెల్స్పార్ వచ్చింది. ఇది గ్రనైట్ వెదర్డ్ అయింది. ఇక్కడ వాటర్ వచ్చినాయి. ఇక్కడ దాకా కొంచెం మామూలుగా వచ్చి మళ్ళీ బండ తగిలింది, క్వార్జ్ వీన్ లాగా, ఇది ఒక వీన్ అనమాట, ఫెల్స్పార్ వీన్ అనమాట. ఇక్కడ మళ్ళా ఇక్కడ మొరం వచ్చింది. ఇలాంటి ప్రదేశాలు నీటిని నీటి నిల్వని కలిగి ఉంటాయి. వీటిని అది మరి గ్రనైట్ అనేది అక్యూఫ్యూజ్ కదా, అంటే పొరాసిటీ పర్మబిలిటీ ఉండదు. మరి ఇది ఎట్లా సాధ్యమైందంటే డీకంపోజిషన్, డిసింటిగ్రేషన్ రియాక్షన్ జరిగి మరి చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇది అనమాట. భూమి అనేది చాలా, భూమి లోపల డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ మనం చూసి మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది మొత్తం.